నమస్కారం, Vinukonda News కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు, పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు. వినుకొండ పట్టణ పరిధిలోని సచివాలయాల్లో పూర్తి స్థాయిలో పెన్షన్లు పంపిణీ జరుగుతుందన్న మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి ఏడవ తేదీ వరకు పంపిణీ జరుగుతుందని వెల్లడి. కుల, మత, ప్రాంత పార్టీలకు అతీతంగా ఎస్వి చారిటీ సేవలు కొనసాగుతున్నాయన్న ఎస్వి చారిటీ అధినేత పోకా వెంకట్రావు. బొల్లాపల్లిలో వంద రోజులకు చేరుకున్న అన్నదాన కార్యక్రమం. వినుకొండ పట్టణంలోని షాదీఖానా నందు ఇఫ్తార్ ఆహ్వాన ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు, పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు హాజరై ముస్లిం సోదరులకు ఇఫ్తార్ను వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ఎంతో నియమ నిష్టలతో ముస్లిం సోదరులు ఉపవాస దీక్షలు నిర్వహించడం వారి భక్తికి నిదర్శనమన్నారు. ఆ దేవుని ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్పష్టమైన మార్పు ప్రజల్లో కనిపిస్తుంది. ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలన చూసి విసిగి వేసారి పొరపాటు చేశాం, ఒక్క ఛాన్స్ అని చెబితే అవకాశం ఇచ్చాం. కానీ ఈరోజు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, అప్పుల పాలు చేశాడు, ఉద్యోగ అవకాశాలు లేకుండా చేశాడు, అభివృద్ధి లేకుండా చేశాడు. కాబట్టి తప్పు చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని
ముస్లిమ్స్కి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంది.
దానికి చట్టబద్ధత లేదు.
ఒక గట్టి మరి నిర్ణయంతో ప్రజలు
ప్రస్తుతం.
సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో ఉంది దానికి.
ఈనాడు ఉన్నారు. దానికి తోడు జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఓట్లు చీలిపోకుండా ఉండాలి, ఈ దుష్ట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని దింపాలి, గద్దె దింపాలి అనే స్థిర నిశ్చయంతో ఈనాడు తెలుగుదేశం పార్టీతో మరి పొత్తు పెట్టుకుని అదే రకంగా బీజేపీని కూడా సహకారం కోరి ఈనాడు మూడు పార్టీలు ఈనాడు మరి పోటీ చేస్తున్నాయి.
దాన్ని ఫైట్ చేస్తున్నారు. చంద్రబాబు గారు కూడా లాయర్లను పెట్టి చట్టబద్ధత కోసం ఫైట్ చేస్తున్నారు.
ప్రజలు ఈనాడు రాబోయే రోజుల్లో ఈ కుటుంబకి అధికారం అప్పచెప్పాలనే ఉద్దేశంతో స్థిరోద్దేశంతో ఉన్నారు. ఈనాడు ముస్లింలు గమనిస్తున్నారు, ఎవరు ముస్లింలకి సరైన మరి సహాయకులు, సరైన మరి ప్రోత్సాహిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా సహకరించారో ముస్లింలు గమనిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు పదిహేను ప్రతిష్టాత్మకమైన పథకాలు ఆనాడు అమలు చేసి చూపెడితే ఐదు సంవత్సరాలు సుమారుగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ముస్లింల సంక్షేమం కోసం, వికాసం కోసం ఖర్చు పెడితే, ఈనాడు వైఎస్ఆర్సీపీ ఒక్క పైసా కూడా ముస్లింల సంక్షేమం కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అమలు చేసిన పదిహేను పథకాలకు ఒక పైసా కూడా ఖర్చు చేయలేని వైనాన్ని కూడా ఈనాడు ముస్లింలు గమనించారు.
సోదరులందరికీ ఈ పవిత్ర రంజాన్ మాసంలో ముప్పై రోజుల పాటు ఉపవాసాలుంటూ ఈరోజు ఖురాన్ చదువుతూ పవిత్రంగా ఉండే ఈ పవిత్ర మాసం రంజాన్ మాసం. ఈ రంజాన్ మాసాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు మిత్రులందరూ ఇఫ్తార్ విందుకు ఆహ్వానించారు. మిత్రుల ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఇఫ్తార్ విందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ విందులో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తున్నా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముస్లిం మైనార్టీలకు విదేశీ విద్య ఇచ్చి దుల్హాన్ పథకం ఇచ్చి ఆడపిల్ల పెళ్లికి యాభై వేల రూపాయలు ఇచ్చిన విషయం ప్రతి ఆడబిడ్డకి వివాహం సందర్భంగా ఇచ్చిన విషయం నేను గుర్తు చేస్తున్నా. రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ తోఫా ప్రతి సంవత్సరం ఇచ్చిన విషయం, అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చిన విషయం ఈరోజు ప్రజలందరూ గుర్తు గుర్తు చేసుకుంటా ఉన్నారు.
రంజాన్ మాసంలో ఈ రోజున ఇఫ్తార్ విందు సందర్భంగా మేమందరం కూడా కలవడం జరిగింది. పెద్దలు షరీఫ్ గారు, మరి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, సోదరుడు ఆంజనేయులు గారు, ఈ నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా టౌన్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా నా విన్నపం ఒకటి, దయచేసి ఆలోచన చేయండి. గతంలో మరి నేను కానీ ఆంజనేయులు గారు ఉన్నప్పుడు, ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని ఒకసారి ఎదురుగా చూసినట్టయితే ఉద్యోగ పాఠశాల, ఈద్గా, అదేవిధంగా మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం. మంచినీటి పథకాలను తీసుకొచ్చి అభివృద్ధి చేశాం. ఎక్కడా కూడా అలజడులు లేవు. మరి ఈరోజు చూసినట్టయితే చాలా అలజడులు, ఇందాక అన్నట్టు గంజాయి బ్యాచీలు, తాగుబోతు బ్యాచీలు, ముస్లిం సోదరులోనే ముస్లిమ్స్ ముస్లిమ్స్కి కూడా గొడవలు పెట్టి ఈ రోజున అనేక కేసులు పెట్టుకున్నటువంటి పరిస్థితుల నుంచి వైదొలగాలంటే ఈ దుర్మార్గ పాలన పోవాలి. ఈనాటి ఈ బ్రహ్మనాయుడు ఖచ్చితంగా ఓడిపోతే తప్ప ఈ నియోజకవర్గంలో వినుకొండ పట్టణంలో శాంతి ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆలోచన పరులైనటువంటి ముస్లిం సోదరులందరూ కూడా మంచి వ్యక్తులైనటువంటి ఆంజనేయులు గారికి, శ్రీకృష్ణదేవరాయ గారిని బలపరిచి వారిద్దరిని గెలిపించాలని సందర్భంగా మనం చేస్తాం.
నాలుగు వందల యాభై సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన జామియా మసీదులో ఈరోజు వినుకొండలో ముస్లిం సోదరులతో కలిసి ఈరోజు నమాజ్లో పాల్గొనడం జరిగింది. అది కూడా పవిత్ర రంజాన్ సీ- సీజన్లో ఈరోజు పాల్గొనడం జరిగింది, మాసంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు పొద్దున్న నుంచి కూడా ఏదో రకంగా ముస్లిం సోదరులతో కలుస్తూనే ఉన్నాం. కలిసిన ప్రతి దగ్గర కూడా ముస్లిం సోదరులు చాలా చక్కని విషయాలు తీసుకురావడం జరిగింది ముందుకి. మాకు కావాల్సింది నాలుగు పర్సెంట్ రిజర్వేషను. మేము అభివృద్ధి చెందాలి, మా పిల్లలు చదువుకోవాలి, మేము వ్యాపారస్తులుగా ముందుకు వెళ్ళాలి, మా వ్యాపారాలు అలాగే మా కుటుంబాలు బాగుపడాలి, వీటి గురించే మాట్లాడుతూ ఉన్నారు. పొద్దునుంచి కలిసిన వారందరూ కూడా, ముస్లిం సోదరులందరూ కూడా దానికి సంబంధించి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ చాలా క్లియర్గా చెప్ చెప్పడం జరిగింది. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో దాన్ని, ఏదైతే సుప్రీంకోర్టులో ఉందో దాన్ని పాజిటివ్గా వచ్చేదానికి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఎటువంటి అపోహలు, ఎటువంటి దుష్ప్రచారాలు దయచేసి నమ్మమని తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఏదైతే ముస్లిం ముస్లిం కుటుంబాల్లో చూస్తే కనుక మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే అతి తక్కువగా ఉంది గ్రాడ్యుయేట్స్, అంటే పై చదువులు చదువుకోవటం కానీ అవన్నీ కూడా అతి తక్కువగా ఉంది. దానిపైన పేదరికం కూడా చాలా ఎక్కువ ఉంది, చదువు కూడా చాలా తక్కువగా ఉంది. దీన్ని ఎలా పెంపొందించాలి, దీన్ని ఎలా ఇంకా మెరుగుపరచాలి అనే దానిపైనే తెలుగుదేశం పార్టీ దృష్టి పెట్ట పెట్టనుంది. దీన్ని ముస్లిం సోదరులకి చేరువ చేస్తే వారి కుటుంబాలు కూడా బాగుపడతాయి, వారు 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 వారి కాళ్ళ మీద వాళ్ళు నించుంటారు. దానికి దాంట్లో భాగంగానే కలలకు రెక్కలు అని ఒక స్కీమ్ని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ తీసుకురావడం జరిగింది. ఎక్కడ చదువుకున్నా కానీ లోన్ లోన్ ఇంట్రెస్ట్ రేట్ అంతా కూడా ప్రభుత్వమే భరాయించే విధంగా స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇలా చాలా చక్కగా ఈ రోజంతా సా సాగింది.
ఈ నెల నాలుగవ తేదీన ఉదయం ఏడు గంటల నుండి వినుకొండ పట్టణ పరిధిలోని సచివాలయాల్లో పూర్తి స్థాయిలో పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని వినుకొండ మున్సిపల్ కమిషనర్ కృష్ణవేణి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వినుకొండ పట్టణ పరిధిలోని సుమారు ఐదు వేల ఐదు వందల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారని, కోటి అరవై ఆరు లక్షలు పంపిణీ చేయాల్సి ఉందన్నారు. పూర్తి స్థాయిలో నగదు రాని నేపథ్యంలో పంపిణీ ఆలస్యం అయిందన్నారు. ఏడవ తేదీ వరకు పంపిణీ జరుగుతుందని లబ్ధిదారులు గమనించాలని ఆమె కోరారు.
ఎన్నికల నిబంధనల మేరకు మనకి ప్రతి నెల ఇచ్చే వృద్ధాప్య పెన్షన్లు కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ కానీ, ఏ రకమైన విడో పెన్షన్స్ కానీ, అన్ని రకాల పెన్షన్స్ కూడా మనం సచివాలయ సిబ్బంది ద్వారా ఇప్పించడానికి మనకి ఎలక్షన్ కమిషన్ నుంచి ఆదేశాలు వచ్చి ఉన్నందువల్ల ఈరోజు బ్యాంక్ నుంచి మాకు విత్డ్రా అయిన అమౌంట్ వచ్చి తొంభై ఐదు లక్షల వరకు విత్డ్రా అయ్యింది అమౌంట్. మాకు పన్నెండు సచివాలయాలు, ప్రతి సచివాలయంలోనూ కూడా సెక్రటరీలు అందరూ కూడా వచ్చిన పెన్షనర్స్కి వాళ్ళు వారి పెన్షన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా మిగతా డబ్బులు కూడా, అంటే మాకు ఐదు వేల ఐదు వందల వరకు పెన్షన్స్ ఉన్నాయి వినుకొండ మున్సిపాలిటీకి సంబంధించి. మిగిలిన అమౌంట్ కోటి అరవై ఆరు లక్షలకి ఇంకా డెబ్బై ఒక లక్ష రావాల్సి ఉన్నది. అది కూడా సాయంత్రం లోపు మాకు అడ్జస్ట్ అవుతుంది అకౌంట్కి. అది కూడా విత్డ్రాల్ చేసుకొని రేపు ఉదయం ఏడు గంటల నుంచే ప్రతి సచివాలయంలోనూ కూడా సెక్రటరీలు పెన్షన్ ఇవ్వటానికి అందుబాటులో ఉంటారు. కాబట్టి పెన్షన్ లబ్ధిదారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించుకొని సచివాలయానికి వచ్చి వారి వారి పెన్షన్స్ ని తీసుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాము. అదేవిధంగా ఎవరైనా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ, రాలేని పరిస్థితుల్లో ఉన్న ఏ పెన్షన్దారులైనా సరే వాళ్ళ కుటుంబ సభ్యుల్లోని ఎవరైనా సచివాలయానికి సమాచారం ఇచ్చిన ఎడల మా సెక్రటరీలే స్వయంగా వచ్చి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన పెన్షన్ని అందజేస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించవలసింది. అదేవిధంగా ఈ పెన్షన్దారులందరూ సచివాలయాలకి ఇచ్చేయటం వల్ల కొంచెం అంటే తక్కువ మంది సెక్రటరీలతో ఇప్పించడం వల్ల కొంచెం సమయాతీతం అవుతుంది కాబట్టి వాళ్ళకి ఈ ఎండకి వడదెబ్బ తగలకుండా వాళ్ళకి ఎటువంటి దాహం అనిపించకుండా ఉండడానికి గాను చల్లటి నీటిని ప్రతి సచివాలయంలో కూడా ఏర్పాటు చేయడానికి ఇప్పుడే డిఈ గారు మేము కూడా మాట్లాడుకుని ఆ ఏర్పాట్లు కూడా మొదలుపెట్టున్నాము. కొద్దిగా మాకు మీ ప్రజలందరూ కూడా ఈ పెన్షన్స్ పంపిణీ పూర్తయ్యే వరకు లబ్ధిదారులందరూ కూడా మాకు మున్సిపల్ ఆఫీస్ సిబ్బందికి, మా సచివాలయ సిబ్బందికి, మా డిఈ గారికి, మాకు అందరికీ కూడా సహకరించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. Thank you. ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనకి ఏడో తారీఖు వరకు గైడ్ లైన్స్ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఈ మూడు రోజుల్లోనూ కూడా ఈ రోజు నుంచి మొదలైన పెన్షన్స్ ఏడో తేదీ పూర్తయ్యే వరకు కూడా పూర్తిగా మనం అందరూ కూడా పెన్షన్స్ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరిగేలాగా మా సెక్రటరీలు అందరితో కూడా ఈ పని పూర్తి చేయిస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను.
వృద్ధులు, వికలాంగులు, ఇతర పెన్షన్ లబ్ధిదారులకు ఇంటి వద్దే పెన్షన్లు అందించేలా చర్యలు తీసుకోవాలని వినుకొండ టీడీపీ నాయకులు ఎంపీడీఓని కలిసి వినతి పత్రం అందించారు. వాలంటీర్లకు బదులుగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని కోరారు. కార్యక్రమంలో మండలం టీడీపీ అధ్యక్షులు మాదినేని ఆంజనేయులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా బొల్లాపల్లి మండల ఎంపీడీఓకి మండల తెలుగుదేశం పార్టీ తరపున మెమోరాండం అందించారు. సామాజిక భద్రత పెన్షన్లు వెంటనే ఇంటింటికి వెళ్లి వెంటనే ఇవ్వాలని కోరారు. వైకాపా రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం అమలు చేస్తున్న కుట్రలను మాని పెన్షన్లు ఇంటికి పంపిణీ చేయాలని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు డిమాండ్ చేశారు. ఇదే విషయంపై బుధవారం పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్తో ఫోన్లో మాట్లాడిన జీవి ఆంజనేయులు వృద్ధులు, దివ్యాంగులు ఇబ్బంది పడకుండా వారి ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు ఇవ్వాలని కోరారు.
కలెక్టర్ గారు నమస్తే అండి. ఏం లేదు సార్, ఇప్పుడు గ్రామాల్లో ఈ పెన్షన్లు పంచే విధానంలో ఇప్పుడు మూడు గ్రామాలు కలిపి ఒక చోట సచివాలయం ఉంది, కొన్ని చోట్ల నాలుగు గ్రామాలు కలిపి ఒక చోట సచివాలయం ఉంది. ఒకే సచివాలయానికి వచ్చి మూడు గ్రామాల నుండి నాలుగు గ్రామాల నుండి అన్ని ఊళ్ళు వాళ్ళు అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకోవాలంటే పెన్షన్లు తీసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందండి కలెక్టర్ గారు. సో నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే గ్రామానికి ఒక చోట ఇప్పించండి, ప్రతి గ్రామంలో ఇప్పించండి పెన్షన్లు.
అట్లాగే ఒక స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే అన్ని గ్రామాల్లో అన్ని గ్రామాల్లో పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయండి. త్వరితగతిన టూ డేస్లో మొత్తం కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నామండి. అలా నమస్తే, thank you so much. నమస్తే.
వినుకొండ పట్టణం why convention నందు ముస్లిం మైనార్టీ మరియు నూర్ బాషాల ఆత్మీయ సమావేశం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, వినుకొండ నియోజకవర్గం సమన్వయకర్త ఇన్ఛార్జ్ కొంజేటి నాగశ్రీనురాయల్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నూర్ బాషా సంఘం అధ్యక్షులు యువ నాయకులు గోనుగుంట్ల హరీష్ బాబు తదితరులు పాల్గొన్నారు. కుల మత ప్రాంత పార్టీలకు అతీతంగా ఎస్వి చారిటీ సేవలు కొనసాగుతాయని ఎస్వి చారిటీ అధినేత పోకా వెంకట్రావు అన్నారు. బొల్లాపల్లి మండల కేంద్రంలో ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో చేపడుతున్న ఉచిత అన్నదాన కార్యక్రమం వంద రోజులు పూర్తి కావడంతో కేక్ ను కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోకా వెంకట్రావు మాట్లాడుతూ బొల్లాపల్లిలో ఏర్పాటైన నిత్య అన్నదాన కార్యక్రమం బుధవారంతో వంద రోజులు పూర్తి చేసుకోవటం ఆనందంగా ఉందన్నారు. కుల మత ప్రాంత పార్టీలకు అతీతంగా పేదవాడి ఆకలి తీర్చడం కోసం చేస్తున్న ఈ ప్రయత్నానికి మిత్రులు, శ్రేయోభిలాషులు అందిస్తున్న సహకారానికి ధన్యవాదాలు తెలిపారు. ఇదే విధంగా ఇక ముందు కూడా ఈ అన్నదానం, విద్యాదానం, రక్తదానం కార్యక్రమాలు నిర్విఘ్నంగా నడుస్తాయని వెంకట్రావు తెలిపారు.
సో ప్రతి ఒక్కరికి నమస్కారం. నా పేరు Poka Venkatrao. So S V charity foundation నా మిత్రుల సహకారం, నా బంధువుల సహకారం, నా శ్రేయోభిలాషాల వాళ్ళ సపోర్ట్ తోటి, వాళ్ళ మద్దతు తోటి ఒక one year one and half year back స్థాపించడం జరిగింది. ఎస్వి చారిటీ స్థాపించిన తర్వాత విద్యాదానం, రక్తదానం తదితర మొదలైనటువంటి కార్యక్రమాలు చేశాము. ఎందుకంటే మాది వెనుకబడిన బొల్లాపల్లి మండలం అనేది వెనుకబడిన ప్రాంతం. సో ఈ వెనుకబడిన ప్రాంతానికి నా వంతు కృషిగా జన్మభూమి యొక్క రుణం తీర్చుకోవడానికి అని చెప్పేసి నా వంతు కృషిగా ఈ చారిటీ మా మిత్రులు, మా మామలు, బావలు, పెద్ద అందరూ ప్రతి ఒక్కరి సహకారంతో ఇక్కడ స్థాపించాను. చాలా మంచి కార్యక్రమాలు చేసాం ప్రతి ఒక్కరి సహకారంతో. ఆ తర్వాత ఇక్కడికి వచ్చే ప్రతి చాలామంది ఇక్కడ వచ్చి ఆకలితోటి భోజనం లేక ఇబ్బంది పడుతున్నారన్న విషయం తెలుసుకుని మేమందరం కూర్చొని మాట్లాడుకుని ఇక్కడ అన్నదానం అనే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. ఈ అన్నదానం అనే కార్యక్రమం ఇవాళకి వంద రోజులు సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేసుకుంది. సో ఈ సందర్భంగా వంద రోజులు రోజుకి నూట యాభై మంది ప్రతి ఒక్కరు నాలుగు నాలుగు ఐదేళ్ళు నోట్లో పోతున్నాయి అంటే కారణం నా నా యొక్క నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తున్నటువంటి నా ఫ్రెండ్స్ కానివ్వండి, నా శ్రేయోభిలాషులు కానివ్వండి, నా బంధువులు కానివ్వండి, నా కుటుంబ సభ్యులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ సో వాళ్ళ యొక్క సహకారం అనేది నేను ఈ జీవితాంతం ఎప్పుడూ మరవలేను. సో ఇది ఇంత విజయవంతంగా వంద రోజులు పూర్తి చేసుకోగలిగామంటే వాళ్ళందరి సహకారం వల్లే, వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహం వల్లే. అండ్ డెఫినెట్గా పెద్దలు కూడా ఇప్పుడు జీవి ఆంజనేయులు గారు తీసుకుంటే ఆయన ప్రతి కార్యక్రమంలో ఎక్కడికి వెళ్ళినా కానీ, తమ్ముడు చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేస్తున్నావు, పేద ప్రజలకి ఎప్పుడు ఇలానే ఉపయోగపడు, డెఫినెట్గా నా యొక్క సహకారం ఉంటుంది, చాలా మంచి పనులు చేస్తున్నావు అని చెప్పేసి ఆయన యొక్క స్ఫూర్తివంతమైన నాయకత్వం, ఆయన యొక్క స్ఫూర్తిదాయకమైన మాటలు కూడా నన్ను ఇంకా ఇంకా నాలుగు మంచి పనులు చేసేలాగా ప్రేరేపించాయి.
ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ ని టీడీపీ నేతలు దూషించారంటూ బీసీలను రెచ్చగొట్టి కులాల మధ్య చిచ్చు రేపి రానున్న ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందేందుకు ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రయత్నిస్తున్నారని టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల వెంకటేశ్వర్లు ఆరోపించారు. శావలపురంలోని టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీసీ నేతలు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని, వైసీపీ పాలనలో ఎందరో బీసీలపై దాడులు జరిగితే పెదవి విప్పని బీసీ నాయకులకు ఇప్పుడు కులం గుర్తొచ్చిందా అని ప్రశ్నించారు.
ఈనాటి తెలుగుదేశం పార్టీ శావల్యాపురం మండలం బీసీసీఎల్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా సమావేశానికి వచ్చినటువంటి శావల్యాపురం మండలం బీసీఎల్ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నిన్న జరిగినటువంటి వినుకొండలో జరిగినటువంటి పత్రికా సమావేశంలో కానీ, ఈరోజు శావల్యాపురం మండలంలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీ మీద లేనిపోయినటువంటి బూతులు పురాణాలతో, పచ్చి అబద్ధాలతో మరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు బీసీ సోదరులారా, ముందుగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు పూర్వం బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులు ఏ రకంగా అణచివేయబడ్డారో మనందరికీ తెలుసు. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతిని మరి తాకట్టు పెట్టినటువంటి ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద పూర్తి స్థాయిలో ఉద్యమించి తొమ్మిది నెలల్లో పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలో రావడం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి చిన్న యువకులకు కూడా తెలుసు. అయితే ఆ రోజు మనం ఉన్నటువంటి బీసీ సోదరులు ఎంతో మంది విద్యావంతులు, చదువుకొని ఉద్యోగాలు లేక ప్రైవేటు సంస్థల్లోనూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నటువంటి వారందరూ కూడా గుర్తించి డాక్టర్స్ని, లాయర్ని, మేధాశక్తి ప్రొఫెసర్స్ అందరూ కూడా నా వెనక మీరుండండి, మీ జాతుల్ని చట్టసభల్లో కూర్చోబెట్టి అధికారం ఇస్తానని చెప్పేసి మాటిచ్చి ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ఆ రోజు కల్పించి గ్రామ వార్డు స్థాయి నుంచి ఈ దేశంలో అత్యంతమైనటువంటి
లోక్సభ స్పీకర్ వరకు కూడా తీసుకెళ్లి కూర్చోబెట్టిన ఘనత అన్న నందమూరి తారక రామారావు పెట్టిన భిక్ష మనకి. ఇది ఒక్కసారి గుర్తించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ సోదరులు ఏదో మీ నోటికి వచ్చినట్టు వాగితే ఇది పద్ధతైన విషయం కాదు. ఆ రోజు మరి స్వర్గీయ కిందవరకు మరి ఎర్రన్నాయుడు గారిని కేంద్ర మంత్రి చేసింది తెలుగుదేశం పార్టీ కాదా? ఎస్సీ కులానికి చెందినటువంటి బాలయోగి గారిని, జిఎంసీ బాలయోగి గారిని లోక్సభ స్పీకర్ చేసింది చంద్రబాబు నాయుడు గారు కదా? ఈ రాష్ట్ర ఈ దేశ రాష్ట్రపతి అయినటువంటి ఒక ముస్లిం సోదరుని అబ్దుల్ కలాం గారిని మరి ఆయన ఇస్రో శాస్త్రవేత్తగా ఉంటే బీజేపీ పార్టీ వ్యతిరేక ముస్లిం అని చెప్పేసి మీరు ముద్రేస్తే ఆ ముద్రని చెడగొట్టి చెదరగొట్టి చంద్రబాబు నాయుడు గారు మరి అబ్దుల్ కలాం గారిని ఒక మేధాశక్తి విప్లవ శాస్త్రవేత్తను తీసుకొచ్చి ఈ దేశ రాష్ట్రపతిని చేయటం జరిగింది. అది మీ కంటికి కనిపించట్లేదా? కళ్ళు ఏమైనా బయర్లు గమ్మియా మీకేమన్నా? అలాగనే మరి ఎవరో పల్లెకారులో ఉన్నటువంటి కొల్లు రవీంద్ర గారిని ఈ రాష్ట్ర బీసీల అధిక అధ్యక్షుడిగా చేసి పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చి రాష్ట్రంలో బీసీల మీద జరుగుతున్న దాడుల మీద నిరంతరం పోరాటం అని చెప్పి స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు ఇచ్చినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు. ఏ మొహమ్మద్ గారు మాట్లాడుతున్నారు మీరు? మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఒక బీసీ సోదరుడు, తెలుసా మీకు? గుర్తుందా ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎవరో? బీసీ సోదరుడైనటువంటి అచ్చెన్నాయుడు గారు. అచ్చెన్నాయుడు అయిన వ్యక్తిని మీ మాట వినలేదని చెప్పి దొంగ కేసులు పెట్టి దౌర్భాగ్యంగా అర్ధరాత్రి ఆయన మరి చిన్న ఆపరేషన్ చేసుకుని ఇంట్లో ఉంటే మీ యొక్క పోలీసు రౌడీల చేత తీసుకెళ్లి అతన్ని అరెస్ట్ చేయించి లోపలేపించి చేసింది మీరు కాదా? ఆ రోజు ఈ బీసీ సోదరులు నిద్రపోతున్నారా? ఈ రాష్ట్రంలో ఒక బీసీ సోదరుడైనటువంటి రాష్ట్ర అధ్యక్షుడినే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దౌర్భాగ్యంగా జైలు పాలు చేసినప్పుడు ఎక్కడ నిద్రపోతున్నారు? మీ కళ్ళకి కన్ను రాలేదా? మీ చెవులకి వినపడలేదా? ఈ రోజు ఏమనకపోయినా సరే ఒక రైతు గడుపు నరేంద్ర వ్యక్తి మరి ఎంపీ గారు సైగ చేసి ఎక్కడో నెల్లూరు నుంచి వచ్చి కుక్క అని చెప్పని అనని చెప్పి లేనిపోయినటువంటి డబ్బింగులు చేసుకొని ఈ ప్రజానీకానికి మీరు వినిపిస్తున్నారే, బుద్ధి శ్రద్ధ లేదా మీకు?
పత్రికా విలేకరుల సమావేశానికి ఇచ్చేసిన బీసీ సోదరులకు, ఇక్కడికి ఇచ్చేసిన ఎలక్ట్రానిక్ మీడియాకి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న గడుపు నరేంద్ర గారు అతను అనిల్ కుమార్ యాదవ్ గారిని కుక్క అని అన్నాడని మన యాదవ సోదరులంతా తెగ హైరాణ పడిపోతున్నారు. కానీ అతను క్లియర్గా చెప్పడం జరిగింది, నేను లేస్తే మన మీ యాదవ సోదరులతోనే ఉంటాను, నేను మాత్రం అనిల్ కుమార్ యాదవ్ గారిని ఒక్క మాట అనలేదు అని అతను పత్రికాముఖంగా మనకి తెలియజేయటం జరిగింది. అయినా కానీ రాజకీయ లబ్ధి కోసం ఈరోజు కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఏ రోజైనా ఈ నేల చరిత్రలో ఒక మండల స్థాయిలో ఇట్లా బీసీ సోదరులు అట్లన్నారు ఇట్లన్నారని ఒక కులం మతం వారీగా ఇట్లా విడిపోయి ప్రెస్ మీట్లు పెట్టడం ఎప్పుడైనా చూసామా? క్లియర్గా అతను చెప్తున్నాడు, దాన్ని అంతటితో వదిలేయండి. అదేవిధంగా ఒక చిన్న కుక్క అని అన్నాడని అంటున్నారు. మనకు తెలుసు, మన అనిల్ కుమార్ యాదవ్ గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా చేసినప్పుడు అందరం సంతోషపడ్డాం. చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడి డెబ్బై పర్సెంట్ పోలవరం పూర్తి చేశాడు. మన యాదవ్ ఈ టైంలో పోలవరం పూర్తిగా పోతుంది, మన అదృష్టం, యువకుడు బాగా చేస్తాడని అందరం అనుకున్నాం. కానీ ఒక్క అడుగు పోలవరం ప్రాజెక్టు ఒక్క అడుగు ముందు పడిందా? ఏమైనా మంత్రి పదవి ఇచ్చారు కానీ ఏమైనా పవర్ ఇచ్చారా? ఒకటే ఇచ్చారు. ఆయన నీటిపారుదల కాకుండా నోటిపారుదల శాఖ మంత్రి అని పేరు ఎందుకు వచ్చింది? ఆయన పదవి తీసుకున్న దగ్గర నుంచి చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తిట్టే పదవి ఇచ్చారు. ఆయనకి ఏ అధికారం ఇలా, అది అందరికీ తెలుసు. ఆయన టైంలో కృష్ణా వరద వస్తే చంద్రబాబు గారి ఇల్లు ఎప్పుడు మునిగిద్దా, ఎట్లా ముంచాలని ఆ ప్రయత్నం చేశారు. కానీ ఎట్లా ప్రజల్ని ఎట్లా కాపాడాలి అని ఆలోచన చేయలేదు. ఆయన టైంలో బోటు మునిగింది, ముప్పై మంది మునిగితే మూడు నెలలకు తీశారు ఒక బోటు మునిగితే. అదేవిధంగా ప్రాజెక్ట్ అన్నమయ్య ప్రాజెక్టు వేల మంది నిరాశ్రయులు అయ్యారు, దాదాపు వంద మంది డెబ్బై మంది చనిపోయారు ఆ వరదలో కొట్టుకుని పోయి. అలాంటి పరిస్థితులు మనం మనం చరిత్రలో ఒక మంచి పేరు సంపాదిద్దాం, మంచి పదవి ఇచ్చారు అనేది కాకుండా ఇలాంటి ఘనకార్యాలను మన మన మంత్రి గారి టైంలో జరిగింది. అతను అనలేదన్నాడు, అన్నారని మీరు అన్నారు. కుక్క అంటేనే మనందరికీ ఇంత బాధగా ఉంటే రాజకీయాల్లో సహజం. రాజకీయాలు ఉన్నప్పుడు విమర్శ ప్రతి విమర్శ సమస్య సహజం. మనం ఎప్పుడైనా చూసామా? నేను ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఇలాంటి ఈ ఐదేళ్ల కాలంలో విమర్శించే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కుటుంబాల్లో బయటికి లాగే పరిస్థితి ఎప్పుడైనా చూసామా? మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఏమన్నాడు లోకేష్ బాబు గారిని, ఒక అబ్బా ఒక అమ్మ అయ్యకి పుట్టినోడు అయితే రా చూసుకుందాం అన్నాడు. అది మంచి మాటేనా? ఎవరైనా ఒకటే, ఒక కమ్మ కాదు, ఒక రెడ్డి కాదు, ఒక యాదవ కాదు, ఒక ఎస్సీ మాదిగ కాదు, మాలా కాదు, ఎవరైనా ఒకటే. తప్పు తప్పే కదా. మనల్ని మనల్ని అంటే తప్పు తప్పని మనందరం బాధ, మేము కూడా బాధపడుతున్నాం. కానీ ఆ రోజు ఏం చేస్తున్నాం మనందరం? మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఒక్కటే మన యాదవులు అందరికీ ప్రతినిధి కాదు, అందరం చాలా మంది ఉన్నారు నాయకులు. మరి జంగా కృష్ణమూర్తి గారి పరిస్థితి ఏంటి? ఆయన గురజాల ఎమ్మెల్సీ, ఎమ్మెల్సీ అయితే ఆయన గ్రామంలో పోతా వాళ్ళ కొడుకు జడ్పీటీసీ, అతన్ని పిలవకుండా అతని గ్రామంలో పర్యటించినప్పుడు మన యాదవ సంఘాలను ఏం చేస్తున్నాయి? ఎటుపోయారు వీళ్ళంతా? మరి అదేవిధంగా రామచంద్ర యాదవ్ పుంగనూరు, ఆయన యాదవ్ కాదా? ఆయన ఏ విధంగా వేధిస్తుంది మీ అందరికి రాష్ట్రం మొత్తం తెలీదా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెడ్లు అయితే ఏమైనా చేయొచ్చా? ఇక్కడ మహేష్ రెడ్డి అయితే ఏమైనా చేయొచ్చా? అది అది గమనించుకొని అందరూ ఎన్ని ఇలాంటి కోకొల్లలు ఉన్నాయి. ఎంతమందిని యాదవులను ఊచకోత కోస్తారు. ఆ రోజు ఎవరు మాట్లాడలేదు మీరు? యాదవులకు పదవులు ఇచ్చింది ఏనా? ఇప్పుడు ఈయన ఒక్కడొచ్చాకనే జగన్మోహన్ రెడ్డి గారే మనకి ఏదో వరవ పెట్టినట్టు న్యాయం చేసినట్టు మాట్లాడుతున్నారు. పదవిస్తాడు, కూర్చోబెడతాడు. పెత్తనం ఎవరు? రెడ్లే. నాలుగు వా నాలుగు విధాలు, నాలుగు ఏరియాలకు నాలుగు రెడ్లకు పంచాడు. ఎవరికి తెలియదు ఇవన్నీ? రాష్ట్రం మొత్తం తెలుసు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ముఖ్యంగా నష్టపోయింది బీసీలు, ఎస్సీలు. నా బీసీలు నా ఎస్సీలు అని మీరు ఆయన చెప్పడంలోనే మీరు నమ్మొద్దు, కనపడతాను క్లియర్ సాక్ష్యం. ఏమన్నా ఒక్క ఒక్క పరిశ్రమ తెచ్చాడా? ఎడన్నా ఒక పరిశ్రమ తెస్తే ఆ పరిశ్రమలో మన బీసీలు ఎస్సీలుగా చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటారుగా. ఒక్క పరిశ్రమ ఏడ తెచ్చారు మీరే చెప్పండి? ఎక్కడన్నా కానీ ఒక డిఎస్సి చేశాడా? ఎంతమంది నిరుద్యోగులు మన పిల్లలు చదువుకొని ఊరక బజార్ల మీద తిరుగుతున్నారు. అమ్మఒడని పదిహేను వేలు ఎన్ని కిస్తీలు. ఇంతకుముందు ఏం జరిగేది చంద్రబాబు గారి టైంలో, రాజశేఖర రెడ్డి గారి టైంలో ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలకి డైరెక్ట్గా ప్రభుత్వం కట్టేది, ప్రభుత్వం కట్టేది. హాయిగా పిల్లలు పోయి చదువుకొని వచ్చే వాళ్ళని ఫీజు అడిగేవాళ్ళు కాదు, వాళ్ళు చదువుకొని వచ్చేవాళ్ళు, బయటికి రావాలని ఏదో ఒక ఉద్యోగం వచ్చేది. ఇవాళ ఆ పరిస్థితి.
Vinukonda News సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.